వైసీపీలో కొంతమందికి కీలక బాధ్యతలు అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ కీలక బాధ్యతలు అంత సాధారణంగా అప్పచెప్పలేదు. చాలా కసరత్తు చేశారు. వాళ్ళ పనితీరు గురించి ఆరా తీశారు. వాళ్ళు పార్టీలో ఎంత నిబద్ధతతో పనిచేయగలరో ముందే ఒక లెక్క తెప్పించుకున్నారట. ఆ నేపథ్యంలోనే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పారు. చాలా చాలా అంటే చాలా ముఖ్యమైన వ్యక్తులుగా భావించిన వారినే పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకులుగా నియమించాము అంటూ జగన్మోహన్ రెడ్డి తాజాగా చెప్పుకొచ్చారు. పార్టీ నిర్మాణంలో ఎవరైతే క్రియాశీలకంగా ఉండగలుగుతారో, ఎవరైతే పార్టీని నడపగలుగుతారో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీకి బలంగా ఉపయోగపడతారో, ప్రతిపక్షంలో అంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కీలకం, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా బలంగానే ఉంటారు. ఏం జరుగుతున్నా నాతో నేరుగా చెప్పగలిగే చనువు అందరికీ ఉన్న నేపథ్యంలో పార్టీని పూర్తిగా బలోపేతం చేయడం మీద 11 మండల కమిటీలు, అలాగే గ్రామ స్థాయి ఇందులో కీలకమైన అంశం ఏంటంటే దాదాపుగా ఈ కసరత్తు కంట సుమారు ఒక ఏడాది నుంచి చేశారట. అంటే ఇది ఏడాది అంటే 11 నెలలు, ఏడాది పూర్తిగా కాదు. అంటే అధికారం కోల్పోయిన వెంటనే కసరత్తు మొదలెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. జిల్లా స్థాయి నుంచి గ్రామంలో బూత్ కమిటీల నిర్మాణం వరకు ఇప్పుడు క్లియర్గా స్పెషల్ ఫోకస్ అయితే పెట్టారు. అందులో భాగంగానే జవసత్వాలు నింపి జిల్లా అధ్యక్షులుగా కొత్త వాళ్ళు నియమించారు. జిల్లా కమిటీల నుంచి బూత్ కమిటీల వరకు అన్ని పూర్తి చేసే బృహత్తర బాధ్యతను జిల్లా అధ్యక్షులకు అప్పగించారు. వాళ్లకు సరైన సపోర్ట్ మెకానిజంగా రీజనల్ కోఆర్డినేటర్లను తీసుకొచ్చారు. రీజియన్ వారు కోఆర్డినేట్ చేస్తూ జిల్లా అధ్యక్షులకు అవసరమైన సహకారం అందిస్తూ వాళ్ళతో పనిచేయిస్తారు. అప్పుడే పని సులభతరం అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్లాను. ఇక్కడ అంటే చాలా వ్యూహాత్మకంగా, చాలా పగడ్బందీగా ఈ జిల్లా అధ్యక్షులను అలాగే రీజనల్ కోఆర్డినేటర్లను అయితే నియమించారు. అలాగని చెప్పి మొత్తం వీళ్ళ మీదే వదిలేసి వీళ్ళే పనిచేయాలి ముందుకెళ్ళాలంటే అది సాధ్యం అవుద్దా? మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్లానింగ్ ఏదో ఉంది, అది సక్సెస్ అవుద్దో లేదో చూద్దాం.